Police Nigah News TV, ప్రజల కోసం పోలీస్.
ప్రజల ప్రాణాలతో చెలగాటం, అడవిని తలపిస్తున్న మహబూబాద్ మున్సిపాలిటీ, నిర్లక్ష్యం వహిస్తున్న మున్సిపల్ అధికారులు, ప్రజాప్రతినిధులు. ఇక్కడ మనం చూస్తున్న ప్రదేశం అడవి కాదు, మన మహబూబాద్ జిల్లాలోని 31వ వార్డులోని ఏకశిలా స్కూల్ ఎదురుగా. ఎవరిది ఈ నిర్లక్ష్యం? ఎందుకు వహిస్తు ఈ నిర్లక్ష్యం? ఎవరి ప్రాణాలైనా పోయేదాకా చూడాలా? అక్కడ స్కూల్ ఉంది, 31వ వార్డు ప్రజలు ఉన్నారు. మరి ప్రజాప్రతినిధులు ఏం చేస్తున్నారు? మున్సిపల్ అధికారులు ఏం చేస్తున్నారు? శానిటరీ ఇన్స్పెక్టర్లు ఏం చేస్తున్నారు? ఏమైనా అంటే అభివృద్ధి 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 అంటున్నారు. ఇవాళ నేను 31వ వార్డు తీశాను. యాజ్ ఏ రిపోర్టర్గా ఇవాళ చెప్తున్నాను అధికారులకి, మున్సిపల్ అధికారులకి అండ్ ప్రజాప్రతినిధులకి, మీరు ఎన్నుకున్న ప్రజలు వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. దోమలతో, కుక్కలతో, పందులతో అనేక ఇబ్బందులు పడుతున్నారు. స్కూల్ ముందే బొందలు తీశారు. అక్కడ పిల్లలు జారిపడే ప్రమాదం ఉంది. ఎవరిది నిర్లక్ష్యం? ఎవరిని అనాలి? ఎవరినన్నా వీళ్ళు వాళ్ళ మీద, వాళ్ళు వీళ్ళ మీద ఇలా మాటలు చెప్పుకుంటూ పబ్బం గడుపుతున్నారు. ఎవరికి వాళ్ళ కంప్లైంట్? ఏం చూస్తున్నారు? చోద్యం చూస్తున్నారా అన్నట్టుగా ఉంది ఇక్కడున్న ప్రదేశం చూస్తే. ఇది అడవి కాదు, ఇది మన మహబూబాద్ జిల్లాలోని 31వ వార్డు ఏకశిల స్కూల్ ఎదురుగా మనకు అడవిలా తలపిస్తున్న ప్రదేశం ఇది. నైట్ అయితే చాలు ఇక్కడ అనేక అసంఘటిత కార్యకలాపాలు కూడా చోటు చేసుకుంటున్నాయని ఇక్కడ 31వ వార్డు ప్రజలు వాపోతున్నారు. ఎగ్జాక్ట్లీ స్కూల్ ఎదురుగా అనేక మంది పిల్లలు అక్కడ ఆ నడకదారిలో నడిచే అవకాశం ఉంది. అక్కడ ఒక ఇంటి వద్ద ఆ ఇంట్లో నుండి వాళ్ళు ఒక వీడియో పంపారు. ఒకసారి మనం చూసినట్లయితే ఆ వీడియో ఏంటంటే, పాములు ఇంటి ముందే కొట్టుకుంటున్నాయి. వాళ్ళ గేటుకి ఆ పాములు కొట్టుకునే ప్రదేశానికి ఎంతో దూరంలో కూడా లేదు. మొత్తం చుట్టుపక్కల మొత్తం ఆ ఇండ్ల చుట్టుపక్కల 31వ వార్డులో హోలీ ఏంజల్ స్కూల్ ఎదురుగా మనం చూసుకున్నట్లయితే పందులు, కుక్కలు, పాములు అవి చూడండి ఎట్లా కొట్టుకుంటున్నాయో. విష జంతువులు కూడా సంచరిస్తున్నాయి. పిల్లలకి ఏదైనా జరగరాని జరిగితే ఎవరు దీనికి బాధ్యులు? ఎవరు దీనికి బాధ్యత వహిస్తారు? ఆ పాములు చూడండి ఎలా కొట్టుకుంటున్నాయో, ఎలా సంచరిస్తున్నాయో లైవ్ విజువల్స్లో మనం చూస్తున్నాం ఇక్కడ. దయచేసి అధికారులు, ఉన్నతాధికారులు వెంటనే స్పందించండి. మున్సిపల్ అధికారులు వెంటనే స్పందించండి. దయచేసి ప్రజలకు న్యాయం చేయండి. ఇవాటి నుంచి మహబూబాబాద్లో 31వ వార్డు మీకు ప్రజెంట్ సిచ్యువేషన్ చూపిస్తున్నా. వెను వెంటనే తక్షణ చర్యలు చేపట్టాలని కోరుకుంటూ 31వ వార్డుతో పాటు అనేక వార్డులలో ఉన్న సమస్యలను కూడా తెలియజేయడం జరుగుతుంది.